Hi hello welcome to ANUSHA vlogs. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మేమైతే మా ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. చాలా మంచిగా అయితే చేసుకున్నాము. ఇది మొదటిసారి అనమాట. నేను లాస్ట్ ఇయర్ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని అన్నీ అంటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, కానీ అస్సలు చేసుకోలేకపోయినా. ఈసారి అనుకోకుండా సడన్గా అసలు అనుకోను అనుకోలే చేసుకోవాలని కూడా, కానీ ఇంకా సడన్గా అట్లయితే జరిగిపోయింది. అంటే మనం చేసుకోవాలన్నప్పుడు కదా అమ్మవారు చేయించుకోవాలన్నప్పుడు చేయించుకుంటారు. ఇంకా నాకైతే అలాగే జరిగిందనమాట. చాలా అంటే మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజ అయితే బాగా చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మా హన్యమ్మకు వాయనం అయితే ఇస్తున్నాము ఇంట్లో, అంటే వరమహాలక్ష్మీదేవి కదా అనుకొని ఫస్ట్ అయితే మా హన్యమ్మకు ఇంకా బొట్టు పెట్టేసి ఇంకా పండ్లు ఇచ్చి వాయనంగా, ఇంకా నేనైతే అక్షింతలు ఇప్పించి ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత మా అఖిల గుడక బొట్టు పెట్టేసి వాయనం ఇచ్చి అక్షింతలు తీసుకుని ఆశీర్వాదం తీసుకున్నది. మా హన్యమ్మకు కాలు మొక్కి అయితే బాగా నచ్చిందంట. తర్వాత కూడా మళ్ళీ అడుగుతుంది అనమాట, మమ్మీ కాలు మొక్కరా మళ్ళీ తర్వాత అనేసి. ఇంకా తర్వాత మా అఖిల నాకు వాయనం అయితే ఇచ్చింది. ఇంకా తర్వాత ఒకరినొకరం అయితే ఇచ్చి పుచ్చుకున్నాం వాయినాలు. అలాగే మా ఇంటి పక్కల అమ్మమ్మ వాళ్ళను కూడా పూజకైతే పిలిచినాము. తర్వాత నేనైతే వాయినం అయితే ఇచ్చిన మా అమ్మకు మా అఖిలకు. ఇంకా ఇదే మొదటిసారి కాబట్టి మేము కాకుండా ఒక 5 మంది ముత్తైదువులను పిలిచి వాళ్ళకు వాయినాలు ఇప్పించి వాళ్ళతో ఆశీర్వాదం తీసుకుందాం అనేసి ఇంకా ఇంటి పక్కల వాళ్ళ మా అమ్మమ్మ అంటే ఇంటి పక్కల అమ్మమ్మ వాళ్ళు ఈయన ఉంటారో తెలిసిన వాళ్ళను వాళ్ళని అయితే పిలిచినాము. పిలిచి ఇంకా పూజ చేసిన తర్వాత వాళ్ళకి వాయినాలు ఇచ్చి ప్రసాదం మినంగా ఇచ్చి వాళ్ళతో అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. చాలా మంచిగా అయితే అనిపించింది. బాగా అంటే సడన్గా అనుకున్నాము కానీ అనుకున్నాము ఇంకేమన్నా మిస్ అయితే ఏమనుకున్నాము కానీ ఏది కాలే. 5 రకాల నైవేద్యాలు, 5 రకాల పండ్లు, అలాగే పూలు అన్నీ ప్రతి ఒక్కటి దొరికినన్ని కొన్ని కొన్ని అనుకున్నా కానీ చాలా ఎక్కువ ఎక్కువ అయితే అయిపోయినాయి. మస్తు మంచిగా అనిపించింది. మనం అనుకున్నప్పుడు ఏం జరగదు, అది జరగాలన్నప్పుడే అదైతే జరుగుతుంది. ఇంకా పూజ అయిపోయినాక అందరికీ వాయినాలు ఇచ్చి ఇంకా ఒక పొద్దు అయితే వదిలేసినాము. ఇంకా తర్వాత ఇవాళ ఏంటివంటే వడలు, పులిహోర, అలాగే స్వీట్ అంటే రవ్వ కేసరి, బెల్లం అన్నము, అదేనండి క్షీరాన్నం అవన్నీ చేసినాము అమ్మవారి కోసము. ఇంకా సాయంకాలము మళ్ళీ దీపం ముట్టించి ఇంకా ఇంట్లో ఎదురు దీపం పెట్టుకొని, ఇక్కడేమో మా హనమ్మ అయితే పొద్దున మేము అంటే వరలక్ష్మి వ్రతం చేస్తున్నప్పుడు చూసింది, అమ్మవారిది లక్ష్మీదేవిది విగ్రహం ఉంది అన్నమాట. ఇంకోటి ఆ విగ్రహానికి బొట్టు పెట్టి పూలు పెట్టి ఒక అరిటాకు వేసి అమ్మవారిని అందులో పెట్టేసి ఒక అరటిపండు, అలాగే పైసలు, మందారం పూలు, మామిడి కొమ్మలు ఇవన్నీ వేసి ఎందుకో కానీ అట్లా చేసింది. అసలు సడన్గా ఎందుకో దానంతటికి అదే మంచిగా ఆడుకుంటుంది అనమాట. ఎందుకో ఏమో మమ్మీ నేను ఇట్లా చేసుకుంటా నాకు అనిపించింది అనేసి చెప్పింది. కానీ మస్తు మంచిగా అనిపించింది. మంచిగా ఎందుకో ఏమో అట్లా చేయాలనిపించిందంట. ఇంక చూడండి, ఇగో మామిడి ఆకులు పెట్టింది, పువ్వులు, అమ్మవారిని పెట్టింది, డబ్బులు పెట్టింది, అక్షింతలు పెట్టింది. ఇంకా అంటే అరటిపండు ప్రసాదంగా అయితే అందరికి ఇచ్చింది అనమాట. ఇంకైతే మేము ఇంట్లో దేవుడు అంటే అమ్మవారి పాటలు అయితే పెట్టినాము. ఇంకా మా హనమ్మకైతే అమ్మవారి మీదకి వచ్చినట్టే ఇంకా పాటలకు అమ్మవారి ముందర డ్యాన్స్ వేసి చూపిస్తుంది అనమాట. ఇంకా అసలు ఎంతసేపు ఆగనే ఆగుతలేదు. పూజ అంటే ఆమె పూజ చేసుకున్నది, అమ్మవారికి పూజ చేసినట్టు చేసి ఆడుకున్నది ఇంతసేపు. తర్వాత ఇట్లా డ్యాన్స్ అయితే వేసింది అమ్మ.